నమస్తే, welcome to journalist Srinu. ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ సమీకరణలు మారుతూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పెద్ద ఎత్తున మూడు నెలలు నాలుగు నెలలు మౌనంగానే ఉన్నారు. తర్వాత నుంచి సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదన్నారు, అమ్మఒడి తల్లికి వందనం లేదన్నారు, నిరుద్యోగ భృతి లేదన్నారు, డిఎస్సి లేదన్నారు. అదేవిధంగా ఇచ్చిన హామీలన్నీ కూడా గాలి వదిలేశారు. చంద్రబాబు నాయుడు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పని ఏదో ప్రజల్లో ఈ అంశాల మీద పోరాటాలు చేయడానికి తెరలేపారు. ఫస్ట్ ఫీజు పోరుబాటు అన్నారు, ఫెయిల్ అయ్యారు. తర్వాత రైతులకు సంబంధించినటువంటి అంశాల్లో కీలకంగా వ్యవహరించాలనుకున్నారు, ఫెయిల్ అయ్యారు. ఇలా వైసీపీ మొదలుపెట్టినటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా ఫెయిల్ అవుతూ వచ్చింది. ఫెయిల్యూర్ కారణం ఏంటి అంటే రాజకీయ సమీకరణాలు మారటమే జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్స్ కారణమని. కానీ జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ పడిపోయిందని మాట్లాడుకున్న నేపథ్యంలో అది ప్రజల్లో ఉందా, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద ఉందా, లేదంటే వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు అంటే యాంటీ కూటమి అనమాట. అంటే కూటమికి యాంటీగా ఉండేటువంటి ఒక్కో కూటమి ఒక హడావుడేనా? జగన్మోహన్ రెడ్డి వాస్తవాలు జగన్మోహన్ రెడ్డికి తెలుసా? జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి నేతలకు వాస్తవాలు తెలుసా? అందుకనే చాలా వరకు చాలామంది సైలెంట్గా ఉంటూ ఉన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది కూడా పరిస్థితి అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి డెవలప్మెంట్స్ కానీ, ఇప్పుడు జరుగుతున్నటువంటి సంక్షేమాలకు సంబంధించిన విషయంలో కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా పార్టీ తీవ్రమైనటువంటి సంక్షోభం ఎదుర్కొనుందా? కాబట్టి నేతలు చాలా వరకు కూడా సైలెంట్ అయ్యారు. అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చేస్తాం కళ్ళు మూసుకుంటాను జగన్మోహన్ రెడ్డి చెప్పినా అది వాస్తవం కాదనే ఉద్దేశం ఆల్రెడీ నాయకుల్లో కనిపిస్తుందా? ఎందుకంటే గ్రౌండ్లో ఉండేటువంటి వాళ్ళకి వాస్తవాలు తెలుసు. గ్రౌండ్ బయట ఉన్నటువంటి అంటే ఎక్కడో కోటలో ఉండి గ్రౌండ్లో ఏం జరుగుతుందో తెలియనటువంటి వ్యక్తులకి వాస్తవాలు తెలియదు. అంటే ఎవరు చెప్తే అదే వాస్తవంగా నమ్మేటువంటి పరిస్థితి ఉంది. కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంకి వచ్చేయడానికి జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో ఆ స్థాయిలో కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందా అనే దాని మీద కొన్ని మారుతున్న సమీకరణల మీద మనం చూస్తే జగన్ గ్రాఫు నూటికి నూరు శాతం పడిపోయింది అనేది స్పష్టమవుతుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేను నెలల్లో చంద్రబాబు నాయుడు అంటే అటువంటి సంక్షేమ పథకాలకి ఆయన చెప్తారు కానీ ఎవరు అనే దాని మీద గతంలో కొంత ఆయన మీద వ్యతిరేకత ఆరోపణలు ఉండేవి. సో ఆరోపణలని చెక్ పెడుతూ కూడా సహజ ధోరణి, చంద్రబాబు నాయుడు యొక్క సహజ ధోరణికి ఏదైతే సహజ ధోరణికి భిన్నంగా ఈసారైనా సంక్షేమ పథకాలని అమలు చేశారు. మనం చూసాము తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు, పక్కాగా ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చినటువంటి పరిస్థితి. తర్వాత ఇచ్చినటువంటి తర్వాత మహిళకు ఉచిత బస్సు, మూడు గ్యాస్ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు కావచ్చు. ఇలాగే ఇచ్చినటువంటి హామీ మెగా డిఎస్సి కావచ్చు, చెత్త పన్ను రద్దు కావచ్చు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ కావచ్చు, ఈ కొన్ని హామీలు ఏవైతే ఉన్నాయో హామీలను నెరవేర్చుకుంటూ అది చాలా వేగంగా ఈ పదహైదు పదహారు నెలలలోనే చాలా వేగంగా హామీలు నెరవేర్చినటువంటి పరిస్థితి ఈసారి ఈ టర్మ్ మనం చంద్రబాబు దగ్గర చూసాం. అదేవిధంగా డెవలప్మెంట్కి సంబంధించినటువంటి అంశాల్లో వచ్చి రాగానే, అధికారంలోకి వచ్చి రాగానే బాగా బాగా జనాలు బాగా ఇబ్బంది పడుతున్నటువంటి రహదారులు ఏవైతే ఉన్నాయో వాటిని ముందు రిపేర్లు చేశారు, కొన్ని చోట్ల కొత్త రోడ్లు పోశారు. మ్యాక్సిమం ఆంధ్రప్రదేశ్లో కొంచెం కాలినడకను కూడా వెళ్ళటానికి ఇబ్బంది పడేటువంటి రోడ్లని ఈరోజు మౌలిక సదుపాయాలు ఏర్పాటు కల్పనలో భాగంగా కొంతవరకు చేశారు. మరో పక్క నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖకి, అదేవిధంగా మంచినీరు, సైన్స్ అండ్ టెక్నాలజీకి ఆయన ప్రాతినిధ్యం వహిస్తుండగా పంచాయతీ నిధులు గోల్మాల్ కాకుండా పంచాయతీ మౌలిక సదుపాయాలని ఇంప్రూవ్మెంట్ చేయడం కావచ్చు, రోడ్లు, మంచినీళ్ళు, విద్యుత్కు సంబంధించినటువంటి అంశాలలో కీలకంగా కూడా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో అంటే ఇప్పుడు వెళ్తున్నటువంటి విధానంలో ప్రజల్లో నుంచి వ్యతిరేకత ఉంది. ప్రజలు జగన్మోహన్ రెడ్డికి మరలా అవకాశం ఇద్దామని చెప్పి అనేది వైసీపీ నేతలు చేస్తున్నటువంటి హడావిడి. అంటే మనం చూస్తాము, ఇప్పుడు పోరుబాటు చూస్తాము, విద్యార్థులు లేరు, ఆందోళన, రైతు ఆందోళన చూసాము, రైతులు లేరు. అలాగే ఒక్కొక్క కార్యక్రమానికి పేరు పెట్టి కార్యక్రమం చేస్తున్న ప్రతిసారి కూడా ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి వాళ్ళు హాజరు కావటం లేదు. కారణం ఏంటి అంటే వాళ్ళకి ఆ కార్యక్రమం అవసరం లేదు. ఇప్పుడు రైతు పోరుబాట అంటే కంపల్సరీ కూడా పెద్ద ఎత్తున రైతులు ఉండాలి, కానీ అక్కడ రైతులు హాజరు కావట్లేదు. అంటే హాజరు రైతులు హాజరు కావటం లేదు, కేవలం వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఆ రైతులైనా కొంతమంది కార్యకర్తలుగా ఉంటారు కాబట్టి, పార్టీతో ఉంటా ఉంటూ ఉంటారు కాబట్టి ఆ టైపు అలా వస్తూ ఉన్నటువంటి కొంతమంది ఉంటూ ఉండవచ్చు. విద్యార్థి పోరుబాటు అంటే విద్యార్థుల కన్నా ఆ పార్టీలో తిరిగేటువంటి ఈ కార్యకర్తలు, చోటామోటా నాయకులు మాత్రమే రోడ్లకు వస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఏ కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు కూడా ఆ కార్యక్రమం ఎవరి కోసం చేస్తున్నారో వాళ్ళు రావట్లేదు. అంటే ఏంటంటే ప్రజలకి సంతృప్తిగా ఉన్నారని అర్థం. ఒక కార్యక్రమం మనం చేపడితే ఆ కార్యక్రమానికి సంబంధించిన వాళ్ళు రావట్లేదు అంటే సంతృప్తిగా ఉన్నారని అర్థం. సరే, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి ఊహించిన మ్యాండేట్ వచ్చింది అనేది మనం చెప్తున్నాం. సరే, ఆ మ్యాండేట్ ఎందుకు వచ్చింది అనేది కూడా ఆల్రెడీ తెలుసు. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వచ్చేపాటికి బీజేపీతో బాగా అంటగాగినటువంటి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్దెనిమిదిలో ధర్మ పోరాట దీక్షలు చేశారు. సేమ్ టైము అలవుగానే హామీలు జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజలకు ఇచ్చారు. సో అటు కేంద్ర ప్రభుత్వంలో వ్యతిరేకత, చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకత, సేమ్ టైము బీహారు సంబంధించినటువంటి వ్యక్తి ప్రశాంత్ కిషోర్ అనేటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి రావటం, ఆంధ్రప్రదేశ్కి అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అద్భుతమైనటువంటి పరిపాలన, సంక్షేమ రూపంలో అద్భుతమైనటువంటి పరిపాలన ఇవ్వబోతున్నాం అని చెప్పనే దాని మీద పెద్ద ఎత్తున ఒక కొత్త హామీలు చాలా ప్రజలకి అలువుగానే హామీలు ఇచ్చారు. ప్రజలు కూడా ఒక్క అవకాశం జగన్మోహన్ రెడ్డికి ఇస్తే పోయేది ఏంటి అనుకున్నారు. అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు మీద ఉన్నటువంటి కొంత వ్యతిరేకత, బీజేపీతో తో ఉన్నటువంటి వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు, ఒక్క అవకాశం అనే దాని మీద ప్రజలు మగ్గు చూపారు. ఇది కాదనలేని నిజం. సరే, రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేపాటికి అది కాస్త తుస్సుమంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు Janasena Janasena, T D P T D P, B J P B J P, Congress Congress, వామపక్షాలు వామపక్షాలు, ఎవరి కాళ్ళే ఎవరి కాళ్ళే ఇండివిజువల్గా పోటీ చేయడం వల్ల ఓట్ షేర్ అయింది, విపరీతంగా షేర్ అయింది. ఆ షేర్ అయినప్పుడు సీట్లు రాలేదు కానీ ఫార్టీ పర్సెంట్ ఓట్లు అప్పుడు టీడీపీకి కూడా వచ్చాయి. ఫార్టీ పర్సెంట్ దాటి ఓట్లు వచ్చాయి టీడీపీకి కూడా. కానీ జగన్మోహన్ రెడ్డికి భారీగా ఓట్ షేర్ బాగా భారీగా ఓట్లు రాలేదు కానీ భారీగా సీట్లు వచ్చాయి. పది వెయ్యి ఐదు వందలు వంద ఒక్క ఓటుతో కూడా గెలిచిన నలభై ఓట్లు, పది ఓట్లు, ఒక్క ఓటు, రెండు ఓట్లు, ఐదు ఓట్లుతో గెలిచిన వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు అయ్యారు వైఎస్ఆర్సీపీలో. అంటే దగ్గర దగ్గరగా టీడీపీ గెలవాల్సిన కొన్ని స్థానాలు ఓట్ షేర్ అవడం ద్వారా ఓటమి తప్పలేదు. అయితే హామీలు రూపంలో పెద్ద ఎత్తున అంటే ఓట్ షేర్ అవటం అనేది ఒక మైనస్ అయితే, జనసేన వైసీపీ ఇచ్చినటువంటి హామీలు మరొక పక్షం. అంటే దాదాపు అధికారంలోకి రావటానికి, మ్యాజిక్ ఫిగర్ దగ్గర దగ్గరగా రావటానికి అరాకొరిగా గెలవాల్సినటువంటి ఐదు వందలు వెయ్యి ఓట్లతో గెలవాల్సిన వాళ్ళు గెలవాల్సిన వాళ్ళు ఇక్కడ టీడీపీలో వంద రెండు వెయ్యి రెండు వేలు మూడు వేల ఓట్లతో గెలవాల్సిన వాళ్ళు ఓడిపోయారు. అలాగా వంద నూట యాభై ఒక స్థానాలు వైసీపీకి వచ్చాయి, ఇరవై మూడు స్థానాలు టీడీపీ పడిపోయింది. అంటే కొన్ని ఓట్లు షేర్ అవుతాయి, కొన్ని ఓట్లు టీడీపీ పడాల్సిన కొన్ని ఓట్లు అలా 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 కొన్ని ఈ విడిగా పోటీ చేయడం వల్ల కొన్ని షేర్ అయిపోయాయి. ఆ షేర్ అయిన నేపథ్యంలో ఓటమి చవి చూశారు. మరి రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేపాటికి ఆ పరిస్థితి ఎందుకు లేదంటే కూటమి కూటమి అంటే జనసేనతో పాటు టీడీపీ కలిసి ఉండడం, భారీగా ఎటు ఓటు షేర్ అవ్వకపోవటం. కానీ జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ నలభై శాతం ఓటు ఇచ్చిందంటారు. నలభై శాతం ఓట్లు ఎక్కడి నుంచి వచ్చాయంటే కూటమి, యాంటీ కూటమి, అంటే కూటమికి యాంటీ ఉన్నటువంటి ఓటు. అంటే వాళ్ళు ఎవరు అంటే ఇతర కమ్యూనిటీ, అంటే మనం చూస్తుంటాం బీజేపీతో పొత్తులో ఉన్నప్పుడు మైనార్టీ వర్గాల్లో ఓటు బీజేపీతో పాటు ఉన్నటువంటి పార్టీలకు ఓట్లు కొన్ని బాగా ఎక్కువ శాతం పడవు. అవి మళ్ళీ ఈ టర్మ్ కూడా వైఎస్ఆర్సీపీకి వెళ్ళటం. తర్వాత ఈ కొంతమంది ఈ వ్యతిరేక కూటమి అంటున్నా కదా, ఆ కూటమి ఎవరంటే జనసేనకి టీడీపీ కలిసి ఉండటం ఇష్టం లేక ఓట్లు వేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. కారణం ఏంటంటే వాళ్ళ తెలిసింది ఎందుకు అంటే ఎందుకు కలిసి ఉండకూడదు అనేది వాళ్ళకి అవగాహన ఉండదు. సేమ్ టైం కొంతమంది జగన్మోహన్ రెడ్డిని అభిమానించి ఓటేసే వాళ్ళు ఉంటారు. ఎందుకు అభిమానిస్తున్నారు? ప్రభుత్వం వీళ్ళు అధికారంలోకి వస్తే మంచి చేస్తారని చెప్పినా వాళ్ళకి అవసరం ఉండదు. ఎందుకంటే వాళ్ళకి మంచి చేసేటువంటి అంటే మంచి చెడుతో పనేమి లేదు. వాళ్ళ ఎజెండా ఒకే ఒక ఎజెండా ఉంటుంది. జగన్ అంటే వాళ్ళు దేనికి వ్యతిరేకిస్తున్నారో వాళ్ళ దగ్గర సరైన రీజన్ ఉండదు. దేనికి మంచి చే మంచి చేసేవాడికి ఓటేరో సరైన రీజన్ ఉండదు. వాళ్ళకి ఒకటే ఒక అంటే వాళ్ళకి తెలిసిందల్లా ఒకటే, ఓటేస్తాం. ఎవరికి వేస్తామంటే జగన్మోహన్ రెడ్డికి వేస్తాం. ఎందుకు వేస్తామంటే జగన్మోహన్ రెడ్డి మాకు మంచి నాయకుడు, ఇకంతే. అది చూసి ఓటేస్తారు. అలాగా మొన్న ముప్పై శాతం నలభై ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు శాతం ఓట్లు వైసీపీకి వెళ్ళాయి. ఇది ఈ కూటమిలో కొన్ని ఇది రావడం, బీజేపీతో కలిసి ఉండడం అనేది ఇతర ఇతర కారణాలతో మైనార్టీ ఓట్లు బాగా మిస్ అయ్యారనేది మాత్రం అర్థమవుతుంది. సేమ్ టైము ఈ ఆటో కోటు ఇటో కోటు ఇలాగ ఏదో గందరగోళ నేపథ్యంలో మాత్రం ఓట్లు అయితే వైసీపీకి ముప్పై తొమ్మిది ఏడు శాతం పడ్డాయి. సరే, ఇప్పుడు పరిస్థితి ఏంటి అనేదాన్ని మనం చూస్తే, ఇప్పుడు ప్రజల్లోకి వెళితే జగన్మోహన్ రెడ్డి అంటే ఇరవై శాతానికి పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఇరవై శాతం కూడా ఎవరంటే వాళ్ళెవరు వీళ్ళని వ్యతిరేకించేవాళ్ళు అంతే. వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటేస్తారో తెలీదు, వ్యతిరేకించేవాళ్ళు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పడినటువంటి ఏదైతే ఒక సైన్యం ఉందో సొంత సైన్యం, అంటే అప్పుడు సొంత సైన్యం లేదు, కాంగ్రెస్ ఓటే జగన్మోహన్ రెడ్డి ఓటు. రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా కొంత సొంత సైన్యం ఏర్పడింది, ఒక ట్వంటీ పర్సెంట్ దాకా సొంత సైన్యం ఇప్పుడు ఏర్పడింది. వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని దేవుడిగా కొలుస్తారు, వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారు. ఇక మిగతా వాళ్ళందరూ ఏంటంటే నోటర్లు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఇతర కేటగిరీలో ఉన్న వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి విద్యార్థులు అంటే చదువుకున్న వాళ్ళు, వీళ్ళ అక్షరాస్యులు నిరక్షరాస్యులు ఉంటారు కదా, అక్షరాస్యుల్లో వీళ్ళెవరూ కూడా జగన్మోహన్ రెడ్డి సైడ్ వెళ్ళి ఓటేసేటువంటి పరిస్థితి లేదు. మరి ఇంకెవరున్నారు అంటే ఈ రప్ప రప్ప బ్యాచ్ ఎవరైతే ఉన్నారో సొంతంగా జగన్మోహన్ రెడ్డి కోసం సొంతంగా తయారైనటువంటి ఓటు ఏదైతే ఉందో ఆ ఓట్ పర్సంటేజ్ మాత్రమే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఈ ఓట్లు ఎవరు అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి పర్యటనలో పెద్ద ఎత్తున జనం వస్తున్నారని చెప్తున్నటువంటి వాళ్ళల్లో ట్వంటీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి సొంత ఓట్ బ్యాంక్ కింద మనం ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. మిగతా ఇక ఈ ట్వంటీ పర్సెంటే ఓట్లు వేసేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరి మిగతా వర్గాల్లో ప్రజలు కూడా వస్తున్నారు అని చెప్తే అది అబద్ధం కాదు, ఇది నిజమని ఎవరన్నా చెప్తే మీరు నమ్మాలి, నమ్మకపోతే వస్తే రండి సర్వే చేద్దాం, సర్వే చేసి చూపిద్దాం. ప్రజల్లోకి వెళితే ప్రజలు అంటే నోటర్లు ఇతర వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు వీళ్ళని టచ్ చేస్తే వాళ్ళ అభిప్రాయాల్ని స్వచ్ఛందంగా అభిప్రాయ సేకరణ వాళ్ళ అభిప్రాయాన్ని సేకరిస్తే వాళ్ళ దగ్గర వస్తున్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలకు వాళ్ళు అటెండ్ కాకపోవటం, సేమ్ టైము ప్రభుత్వం మీద వాళ్ళు వ్యతిరేకించకపోవటం.
అంటే ప్రతిదీ కూడా వాళ్ళకి సంక్షేమ పథకాల రూపంలో అందుతున్నాయి. ప్రతిదీ కూడా సంక్షేమ దీనికి సంబంధించి ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఏవైతే ఉన్నాయో వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే వాళ్ళకి కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు. మిగిలినది వ్యతిరేకత ఉంది అనేది వీళ్ళు కల్పిస్తున్నటువంటి ఒక అబద్ధం. ఉన్నటువంటి ట్వంటీ పర్సెంట్ని ఒక ఎక్కువగా చూపించేటువంటి ప్రయత్నం సోషల్ మీడియాలో ఇతర ప్లాట్ఫామ్ మీద, లేదు అంటే కనుక ఈ రప్ప రప్ప బ్యాచ్ అంతా చేరి హడావిడి చేయడం తప్ప వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ పడిపోయింది అనేది చాలా స్పష్టం. ఈ పదహైదు నెలల్లో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, వాళ్ళు చేస్తున్నటువంటి పని, జగన్ గ్రాఫ్కు సంబంధించినటువంటి గ్రాఫు పూర్తిగా పడిపోయింది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మిగిలిన వాటి ఇరవై శాతం ఓటర్లో వాళ్ళు ఎందుకు ఓటేస్తారో వాళ్ళకి తెలియదు. ఎందుకు జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని అభిమానిస్తారో తెలియదు. వాళ్ళ అభిమాన నాయకుడు అంతే, వాళ్ళ వ్యతిరేక కూటమి అంతే తప్ప వేరే రీజన్స్ ఏముండవు. వాళ్ళు ఎందుకు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారని అద్భుతం చేస్తారా, మంచి పరిపాలన చేస్తారా అంటే చేయరు, తెలియదు వాళ్ళకి, చెప్పు దానికి చెప్పరు. వాళ్ళు ఇతండవాదం చేస్తారు, జగన్మోహన్ రెడ్డిలా మాట్లాడతారు, వీళ్ళు వాళ్ళకి ఓటేస్తారు తప్ప మిగతా ప్రజల్లో ఎక్కడా కూడా ఈ కూటమి మీద వ్యతిరేకత అనేది కనిపించట్లేదు. సేమ్ టైం జగన్మోహన్ రెడ్డికి ఆదరణ లభిస్తుంది వీళ్ళలో నుంచి అని చెప్పడానికి కూడా లేదు.